హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
ముందు నిద్ర వస్తుందండి.
నిద్ర వస్తుంది. అండ్ స్టాక్ కూడా చూస్తే కన్నుల పండుగగా చూడండి. కొత్త స్టాక్తో నిజంగా మీకు స్వాగతం పలుకుతుంది శ్రీకృష్ణ శారీస్ అండి.
అది ఈరోజు కుట్టి కుట్టి కేరళ అంటే ఫ్రెష్ ఐటమ్, అది ఎక్సలెంట్ ఐటమ్.
కుట్టి కుట్టి కేరళ. ఆహా, ఓకే.
అన్నీ మ్యాక్సిమం 2000 రూపాయల పైన ఉంటుంది శారీ ఇది.
ఆహాహా, ఆహా, ఓకే. అంటే ఇవన్నీ కూడా కంప్లీట్ వీవింగ్, ఎక్కడ మనకు ఫాయిల్ ప్రింట్ అట్లా ఏం కాదండి. నేను మీకు వీవింగ్ కూడా చూపిస్తున్నాను. ఇందులో కూడా మనకు కాపర్ జరీ, గోల్డ్ జరీ, ఇలా మనకు యాంటిక్ జరీ టైప్లో కూడా వచ్చింది. ఇది చూసారు కదా, మంచి బ్లాక్ కలర్తో ఉండింది. అండ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పెద్ద పెద్ద ట్రీస్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అనేది వస్తుంది. సార్, ఇది క్లాత్ పట్టునా?
కేరళ కుట్టి అంటే కేరళ సంబంధించిన ఐటమ్, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఆహా, అక్కడి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
ఒక్కోటి ఒక మోడల్గా ఉంటుంది ఇది.
ఓకే ఓకే
యాక్చువల్గా ఏంటంటే రెండోలాగా వదులుదాం అనుకున్నాం ఫేవరు, కాబట్టి కస్టమర్లు ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ ఇంకా మీ వీడియో వదలలేదు, ఇంకా వీడియో వదలలేదు, వీడియో వదలలేదని.
ఓకే. అవును, లేటెస్ట్గా అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు.
కళ్ళు కూడా చూడండి అసలు వాసిపోతున్నాయి అన్నీ.
అవునండి, బాగా టైర్డ్గా ఉన్నారు సార్ కూడా చూసినట్లయితే.
ఎందుకంటే రేపు రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని రంజాన్ స్పెషల్ కూడా ఇస్తున్నాను నేను.
అవును. ఓకే, రంజాన్ స్పెషల్గా కూడా మనకి ఈరోజు వీడియో అనేది ఉంటుంది.
రంజాన్ పెట్టుబడి చీరలుగా ఉన్నా కూడా మన దగ్గర శారీ వచ్చి 100 రూపాయలు దొరుకుతుంది ఓన్లీ.
శారీ వచ్చేసి 100 రూపీస్కే ఉంటుంది. ఓకే ఓకే.
ఒక శారీకి ఒక కవర్ కూడా వస్తుంది, క్యారీ బ్యాగ్ కూడా వస్తుంది.
ఆహాహా, ఓకే. మనం గిఫ్ట్ పర్పస్గా ఇచ్చేదానికి ఒక క్యారీ బ్యాగ్తో సహా మనం ఇస్తామన్నమాట.
100 చీరను 100 ఇస్తా, 1000 చీరను 1000 ఇస్తా, 10,000 చీరను 10,000 చీర ఇస్తా.
ఓకే. లాస్ట్ టైం వీడియోలో మనం ఆల్రెడీ చెప్పాము ఇట్లా ఉంటుంది అని. Okay okay sir.
Last year దగ్గర దగ్గర 7,000 చీరలాగా అమ్మా అది.
ఓకే. సో ఈ ఇయర్ కూడా స్పెషల్ గా మనకు రంజాన్ కి సంబంధించి పెట్టుబడిగా పెట్టేదానికోసం అనమాట.
అవును, క్రేపు, లేజరు, జార్జెట్, I georgette అన్ని రకాలు వచ్చేస్తుంది అందులోని.
okay.
ఆల్ మిక్సింగ్ 60 గ్రామ్ కూడా వస్తుంది అందులోని.
ఆహాహా, ఆల్ మిక్సింగ్ అనేది వస్తుంది. ఓకే, సూపర్ అండి. సో ఈ రోజు బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసరికి కేరళ శారీస్, అందులోనూ సార్ మంచి పేరు సెలెక్ట్ చేసేసారు.
కుట్టు కుట్టి కేరళ
కుట్టి కుట్టి కేరళ అంటే ఫ్రెష్ గా అప్పటికప్పుడు వచ్చినటువంటి శారీస్, ఓన్లీ వన్ డేనే.
వన్ డేనే,
నిజంగా సార్ అవునండి.
మొన్న మీరు మిస్ అయ్యారు.
ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, శారీస్ ఇన్ని ఉన్నాయి అయినా వన్ డే అని చెప్తున్నారంటేనే ఇక్కడ ఫ్లోటింగ్ ఏంటనేది మీరు అర్థం చేసుకోవచ్చండి. బట్ ఇవన్నీ కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అనేది ఎక్కడా ఉండదు, కంప్లీట్ అంతా కూడా జరీ అనేది వస్తుంది. ప్యూర్ వైట్ కలర్ మీద ఇలా మనకు antique zari, gold zari, copper zari ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎట్లా?
ఇది 2000 చీరలు వచ్చినాయండి, అయినా లిమిటే, ఒకదానికి ఒక సంబంధం ఉండదు.
రెండు లిమిటెడ్ ఉంటుంది. ఓకే,
ఈ 2000 చీరల్లో మొత్తం ఒక 50 చీరలు మాత్రం బ్లౌజులు ఉండవండి.
50 వరకు ఉండవు.
అంటే లక్కీ అది మీకు, అది ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఆహాహా, ఆహా, ఓకే. లేవు అని పర్చేస్ చేసుకుంటే వచ్చింది అనుకోండి మన లక్, ఓకే తీసేసుకోవచ్చు. లేదనే పర్చేస్ చేస్తున్నాం కాబట్టి డిసప్పాయింట్ కారు. ఇంకా సార్ చెప్తున్నారు బ్లౌజ్ రానివి ఇంకా హెవీ క్వాలిటీతో ఉన్నాయంట.
సో ప్రతిదీ మనం ఇలా ఓపెన్ చేసి చెక్ చేసి అని అంటే ఈ రోజు అవదండి వీడియో. సో అందువల్ల ఏంటంటే మీకు ఆల్రెడీ ఇంటిమేట్ చేశారు. 50 శారీస్ వరకు లేవు. బై లక్ దీనికి ఉంది చూడండి, చక్కగా బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే సార్, ప్రైస్ చెప్పలే.
చెప్తానండి.
ఓకే, ప్రైస్ చెప్పేస్తారు. సో కలెక్షన్ నిజంగా అండి సూపర్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది చూడండి, సిల్వర్ జరీ అనేది వచ్చింది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా హ్యాపీగా మీరు ఈ శారీస్ని తీసేసుకోవచ్చు అనమాట. And next beautiful colour combination, Meena బుటీ కూడా వచ్చింది మిడిల్ పార్ట్లో వచ్చేసరికి. నైస్ అండి. ఫ్యాబ్రిక్ ఏదైనా సార్ ఇది 5.5 మీటర్ పక్కా కదా?
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఓకే, అంటే బ్లౌజ్ వచ్చిందేమో 6.5 ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది.
కంపల్సరీ బ్లౌజ్ వచ్చేస్తుంది,
ఎక్కడన్నా ఒకటి మిస్ అవుద్ది అన్న రీజన్ ముందే చెప్పేశారండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే 5.5 నుండి 6.5 మీటర్ పక్కా ఉంటుంది, బార్డర్ చేంజ్ అవుతుంది.
బార్డర్ చేంజ్.
ఫ్లవర్ ప్యాటర్న్ కూడా డిఫరెంటే మనకు. ఓకే, చేయండి సార్.
ఓపెన్ చేయమంటారు. ఇది
బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా మనకు యాంటిక్ జరీ అనేది వచ్చిందనమాట బార్డర్ పార్ట్లో వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నైస్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది, సూపర్ అండి. అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు పార్ట్ అనేది వస్తుందండి. నైస్, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్. సో ప్రైస్ కోసం మీరు కూడా అలా చూస్తూ ఉండండి, నేను కూడా చాలా ఏమంటారంటే వెయిట్ చేస్తున్నాను. ఓకే, 6 మీటర్స్ వచ్చింది.
6 మీటర్స్ వచ్చింది.
సో అన్నీ కూడా మనకు కంప్లీట్ వైట్లో ఉన్నవి, ఇలా గోల్డ్ షేడ్తో వచ్చిన శారీస్ ఉన్నాయండి. ఇవి కూడా మీరు డ్యామేజ్, మిస్ప్రింట్ అలా ఏమీ కాదు కాబట్టి పెట్టుబడిగా ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు మీరు.
హ్యాపీగా ఇచ్చుకోవచ్చు.
ఓల్డ్ ఏజ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైనా మనం ఇవ్వాలి అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకు కూడా హ్యాపీగా మీరు ఇచ్చేసేయొచ్చండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో నిజంగా. కలంకారీ బ్లౌజ్ ఒకటి ప్యారప్ చేసుకుంటే ఈ చీర ఉంటుందండి. ఇంకా ప్రైస్ చెప్పలేదు కాబట్టి నేను అంత రేట్ అని అనట్లేదు, బట్ భలే ఉందండి శారీ అయితే మాత్రం.
ఈ బూటా చూడండి,
బూటీస్ డిఫరెంట్ అండ్ బార్డర్ పార్ట్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, కేరళ కలర్స్ అనొచ్చు అనమాట, అందువల్ల మనం చెప్పలేకపోతున్నాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. నిజంగా ఈ వీడియో అంతా నేను సూపర్ బ్యూటిఫుల్ అంటూనే ఉంటాను, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో తీస్తున్నాము అని అంటే ఒక ఆతృత అనేది మొదలవుతూనే ఉంటుంది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. అందులోనూ శారీస్ కాదు, ప్రైస్ ఇంకా టెంప్టింగ్గా ఉంటాయి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది టైటిల్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇవాల్టి టైటిల్ మనది కుట్టి కుట్టి కేరళ, భలే ఉంది కదండి. అలానే పేరుకు తగ్గట్టుగానే కలెక్షన్ కూడా అంతా బాగుందన్నమాట, అంత క్యూట్గా ఉంది కలెక్షన్ వచ్చేసరికి. నైస్ కాంబినేషన్స్ అండి. ఎక్కువ ఏంటంటే వైట్, హాఫ్ వైటే ఉంటుంది, మిల్కీ వైట్, హాఫ్ వైటే ఉంటుంది. అండ్ ఇది కూడా లైన్స్తో వచ్చిందండి.
ఇంకా బొటిక్ వాళ్ళు ఎవరన్నా చూస్తే అండి అలా పట్టుకుపోతారనమాట. ఎందుకనంటే ఇవి డ్రెస్సెస్గా స్టిచ్చింగ్ చేస్తే ఉంటుందండి, చాలా చాలా బాగుంటాయి. ఏదైనా డిజైనర్ వేరు దుపట్టాని ఒక్కటి ప్యారప్ చేసుకుంటే కాంట్రాస్ట్ కలర్తో లేదా మల్టిపుల్ కలర్స్తో వేసినట్టయితే సూపర్ ఉంటుందండి. అండ్ మరొక beautiful sari, nice colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. సో మీరు అనుకుంటారు లెనిన్ వచ్చేసింది, అదృష్టవంతులండి ఎవరు తీసుకుంటారో పట్టుకుబండి.
ప్యూర్ నెలిన్
ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్లో చక్కగా పెద్ద బార్డర్తో, అందులోనూ కాపర్ జరీతో వచ్చిందండి. భలే ఉంది శారీ అయితే మాత్రం, మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు లైన్స్తో వచ్చింది చూడండి. చిన్న పిల్లలకి మంచిగా ఒక లాంగ్ ఫ్రాక్ బ్లౌజ్ అండి, Blouse plain with హ్యాండ్స్కి బోర్డర్.
blouse.
సార్ మీరు ప్రైస్ చెప్పాలా నాకు?
యాక్చువల్గా 2000 పైన ఉంటాయండి ఖరీదన్నీ.
ఓకే
నేనైతే అంత ఆశించను.
ఓకే, అది అందరికీ తెలుసు.
265 రూపాయలు. 265 రూపాయలు.
బాబోయ్ నేను షాక్ అండి ఇక్కడ. నిజంగా నేను అనుకున్నాను 500+ చెప్తారు అనుకున్నాను నేను, అస్సలు కానే కాదండి.
లేదు లేదు,
నిజంగా సారు ఎక్కువ తీసుకుంటే లావైపోతారు అని ఏమన్నా భయం ఉందేమో తెలియదు, కానీ నిజంగా ఎంత తక్కువ ప్రైస్ అండి, 265 రూపాయలు. ఎంత రీజనబుల్ కాస్ట్ అండి నిజంగా అండి. మీరు ఈ శారీ ఒక్కటి తీసుకొని డిజైనర్ బ్లౌజ్ ఒకటి ప్యారప్ చేసుకొని మీరు ఫోటో పంపించండి వాట్సప్, అసలు ఎంత బాగుంటుందో ఎవరు నమ్మరు కూడా అసలు ఆ రేట్లో అంటే.
ఈ వన్ డేనే
ఓన్లీ 1 day sale అండి. అలా హాట్ కేక్లా అయిపోతాయి అనమాట శారీస్ వచ్చేసరికి. ఇది కంప్లీట్ సిల్వర్ వస్తుంది మనకు, నైస్. సో మీరు అనుకుంటారు శారీస్ ఇట్లా చూపిస్తున్నారు ఇవన్నీ కూడా ఆర్గంజా ఫీల్ అయినా వస్తుందేమో అనుకుంటారు, అట్లా కాదు.
శారీ దొరకాలన్నా కూడా అదృష్టం ఉండాలి శ్రీకృష్ణలో.
అవును, పెట్టి పుట్టాలి అలా అన్నమాట.
అలా అన్ని గొప్ప చెప్పట్లా, కస్టమర్లు ఎక్కువ.
అవును నిజమే అండి, వెయిట్ చేస్తూనే ఉన్నారు.
నేను ఎంత సంపాదించినా మాత్రం గర్వం ఉండదు.
ఓకే నిజం, అది తెలుసు.
ఎందుకంటే నవ్వుతూనే మాట్లాడతాను, నవ్వుతూనే ఇస్తూ ఉంటాను, వచ్చే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అంతే.
ఒక చీర కస్టమర్ని ఎలా ఉంటారో 100 చీరలు కొనే వాళ్ళని కూడా అలానే రిసీవ్ చేసుకుంటారండి. మీరు షాప్కి వస్తే అర్థమవుతుంది ఆ రిసీవింగ్ ఏంటనేది నిజంగా అండి. బట్ ఈ
నిన్న గన్నవరం నుంచి ఒక ఆమె వచ్చింది కస్టమర్. మన కొట్టు 47,000 కొంది, ఇంకో కొట్లో 60,000 దాకా కొంది. మన షాప్ తెలియదంట.
ఓకే.
మన సార్ మా షాప్ తెలియదు కొంటామని మళ్ళీ కొనుక్కోమ్మా, ఎక్కడైనా కొనుక్కో, ఇబ్బంది లేదన్న. 60,000 కొన్న షాపులో బయట చేయమంటే లగేజీ నేను బయట లగేజ్ తేమన్నారంట.
వాళ్ళే పట్టుకుపోవాలన్నారు.
ఏమిటికి తొక్కామా,
అవును కష్టమే కదా.
నా కొట్లో కొంది. కానీ నేను ముందు చెప్పాలి ఆ మ్యాటరు. నేను ఒక మాట చెప్పినాక ఆమె చివరిలో చెప్పింది మ్యాటర్.
ఆహాహా.
మేడం నేను చేస్తాను, లగేజ్ ఎక్కువ ఉంది కండి, బయట చేస్తాను నేను. సార్ ఇదే మేము తక్కువ కొన్నా మీరు నాకు లగేజ్ బయట చేస్తానన్నారు, మీరు 60,000 కొన్నాను మాకు సంబంధం లేదన్నాడు, లగేజ్ ఆడపడేసుకో తీసుకెళ్ళమని చెప్పాడు, మీరు బయట తేమన్నాము అన్నాడు. అది తప్పు. ఎందుకంటే ఒకళ్ళు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు వచ్చిన చిన్నవాళ్ళు వచ్చినా తీసుకెళ్ళి వదిలిపెట్టండి.
అవును, హెల్ప్గా ఉండాలి. అవును అవును.
మా కాంప్లెక్స్ బయట కూర్చోపెట్టి ఆర్టీసీ బస్సు ఆపి మొత్తం లగేజ్ పంపించి మళ్ళీ ఇంటికి వెళ్ళారా లేదమ్మా జాగ్రత్తగా మళ్ళీ ఫోన్ కూడా చేసామండి.
ఓకే. ఓకే.
హ్యాపీ సార్ అంది.
ఓకే. That is Krishna గారండి.
అది
నిజంగా శ్రీకృష్ణ శారీస్లో ఉన్న స్పెషల్ ఏంటి అని అంటే కష్టం తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా ఆ విలువ తెలిసిన వాళ్ళు ఎలానే ఉంటారంటే ఇట్లా ఉంటారనమాట.
నెల్లిని ఇది కూడా ప్యూర్.
ప్యూర్ లెనిన్ వచ్చిందండి. కళ్ళకు అద్దుకొని అట్లా లాక్కెళ్ళిపోవచ్చు అనమాట. అలా ఉంది చీర కూడా చూడండి అసలు. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ చక్కగా మనకు డిజైన్ కూడా డిఫరెంట్ గా.
కొంతమంది అంటున్నారు సార్ మీరు వీడియోలో పెడుతున్నారు ఇది ఉపయోగం సార్, మాకు సరుకు అందట్లే కానండి.
అవును. ఊరికే చేస్తున్నారా అని కూడా అంటున్నారు సార్ నన్ను.
ముందుగా మెన్షన్ చేశాకండి, మేము ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాగా, నా వీడియో వలంగా లోకల్ వచ్చేస్తున్నారు.
ఎందుకు ఊరికే వీడియో పెడతారు అని. అవును. లోకల్ వాళ్ళు కస్టమర్లు.
మరి ఏం చేసేది అంటే ఏమీ లేవు.
అవును. అందులోనూ అసలు ఈ ప్రైస్ అంటే అనకూడదు కానండి, ఇంకో షాప్ వాళ్ళు కూడా వచ్చి పట్టుకుపోతారు అనమాట.
అది
అలా ఉంది ప్రైస్ వచ్చేసరికి. అండ్ కాస్ట్ నిజంగా చాలా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 265 రూపాయలకి ఇంతటి బ్యూటిఫుల్ కుట్టి కుట్టి కేరళ శారీస్ నిజంగా చాలా బాగున్నాయండి. ఎక్కువ ప్యాటర్న్ మనకి ఏంటంటే కేరళ శారీస్ అంటేనే white, gold, half white, milk white ఇలానే ఉంటాయి కదా కాంబినేషన్స్. సో అది మెయిన్ దానివల్ల మనకు వాటి మీద వచ్చినటువంటి డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్స్ అయితే వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో అండి. నిజంగా ఇవి మీరు తీసుకొని ఏదన్నా బ్లౌజ్ని అంటే బ్లౌజ్ వస్తాయండి, ఎక్కడన్నా మిస్ అవుతుందేమోనని ముందరనే చెప్పేశారు సార్ వచ్చేసరికి. సో ముందుగానే మనకు ఇన్ఫార్మ్ చేశారు కాబట్టి మీరు ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ని కనుక ప్యారప్ చేసుకొని చక్కగా మీరు కలంకారీ బ్లౌజ్తోనో ఒక మంచి కాటన్ బ్లౌజ్తోనో మీరు ప్యారప్ చేసుకున్నట్లయితే అద్దరిపోతుందండి చీర అయితే మాత్రం. సో మీకు 2000 చీరలు ఉన్నాయి.
యాక్చువల్గా అయితే మీరు శనివారం మిస్ అయ్యారు, అదే అంటే బస్సులు లేవని చెప్పి మిస్ అయిపోయారు కదా పాపం.
అవును సార్, అవును అవును అవును.
పచ్చివారి దాకా వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. ఆ రోజు ఇదే చీరలు నేను డ్యామేజ్ చీరలు పెట్టా,
డ్యామేజ్ పెట్టారు. ఓకే ఓకే, అది ఇంకా తక్కువ కాస్ట్ సార్.
2000 చీర వచ్చినాయి, 200కి ఇచ్చా.
200కే ఇచ్చేసారు.
ఒక ఆదివారం పూట 3 గంటల సరుకు మొత్తం అయిపోయింది.
ఓకే ఓకే, అవును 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 అవును.
అంటే మన ఛాలెంజ్ కూడా ఉంది కదా, మీరు కూడా వస్తాం ఆలోచించారు. ఆ రోజు వస్తున్నా అని చెప్పారు. ఇక మీరు ఇంకా మధ్యలో
ఆ బస్సెస్ మనకి లేవు సార్.
అది 200కి ఇచ్చా, 200కి ఇచ్చా, 2000 చీర అయిపోయింది.
200కే వెళ్ళిపోయింది. ఓకే. ఆహాహా.
ఏది ఆదివారం 3 గంటలు 4 గంటలకు అయిపోయింది.
ఓకే,
ఆ యొక్క ప్రశాంతంగా సినిమాకి కూడా వెళ్ళిపోయాం.
సినిమాకి కూడా వెళ్ళిపోయారు. ఓకే, నిజంగా అండి ప్రైజెస్ చాలా తక్కువ కాబట్టి ఇది ఫ్రెష్, ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్వీవింగ్ అసలు ఏ డిఫెక్ట్ ఉండదు.
ఇదే ఐటమ్, అదే ఐటెంలో ఫ్రెష్ ఐటమ్ ఇది.
కళ్ళు మూసుకొని చీర తీసేసుకోవచ్చు అనమాట.
65 రూపాయలు చేంజ్ దానికి దీనికి, కానీ ఇంకా హెవీ వచ్చినాయి.
65 రూపాయలు అంతే. హెవీగా క్వాలిటీ వచ్చింది. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి డిజైన్స్ అయితే మాత్రం. సో ఇవి ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్ వచ్చేసరికి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో కదా, లైక్ ఏదో తలంబ్రాల చీర ఉన్నట్టుందండి, అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం, చాలా బాగుంది. ఓన్లీ 265 రూపాయలు మాత్రమే. అది నోట్ చేసుకోండి, ఎందుకంటే అసలు ఈ కాస్ట్లో ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదు. 6 మీటర్లు వస్తుంది, 6 మీటర్లు వచ్చిందండి.
6 డౌట్గా ఉంది అంతే.
6 మీటర్లు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి మనం చెప్పిన మాట చక్కగా వింటుంది అనమాట. ఎత్తుకున్నట్టుగా ఆర్గంజా శారీస్కి మళ్ళీ ఉండదు.
మనం Okay same ఇప్పుడు ఓపెన్ చేస్తారు కదా, అందులోనే మరొకటి అనమాట.
Same piece.
సో దాదాపుగా మీరు గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయండి.
క్యాషే కావాలండి లోకల్ వాళ్ళకి.
అసలు ఫోన్పే బాగా చిరాకు వచ్చేసింది సార్కి అయితే మాత్రం. సో మీరేంటంటే దగ్గరగా ఉంటే మాత్రం మీరు చక్కగా షాప్ని విజిట్ చేయండి. లేదండి మేము దూరం ఉన్నాము రాలేము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా వీడియో కూడా నేను ఆ సార్ చాలా ఓపిక్గా చాలా స్లోగా చూపిస్తున్నారు కాబట్టి నచ్చిన పిక్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు లైక్ ఎల్లో గోల్డ్ ఇలా రెండు కలర్స్ కాంబినేషన్తో ఉందండి శారీ అయితే మాత్రం. పళ్ళు పాట అనేది లైన్స్ పళ్ళు పాట వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా with buttis and border part వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. నైస్, సూపర్ అండి, చాలా బాగుంది ఈ శారీ. సేమ్ కదా సార్ కాస్ట్ మనకు? ఓకే, ఈ వీడియో అంతా కూడా కుట్టి కుట్టి కేరళ శారీసే ఉంటాయి కాబట్టి ప్రైస్ కూడా మనకు 265 రూపాయలు మాత్రమే ఉంటుంది. అస్సలు మిస్
మీకు చిన్న క్వశ్చన్ వేస్తాను, ఇప్పుడైనా గెలుస్తారా?
చెప్పండి చెప్పండి.
గెలుస్తారా గెలవరా?
గెలుస్తాను సార్, ట్రై చేస్తాను.
ఇంతవరకు గెలవాలి మరి ఎందుకు నాతోటి. వైజాగ్ అంటే ఫేమస్ ఏంటి?
వైజాగ్ బీచ్.
అదే ఫెయిల్డ్.
ఫెయిల్ బీచే.
ఆలోచించండి,
వైజాగ్ ఇంకేముంది? కైలాసగిరినా? కాదా?
ఫెయిల్డ్ అయిపోయారు అయితే ఎందుకు?
ఓకే, మీరన్నా కామెంట్లో పెట్టండి వైజాగ్లో ఫేమస్ ఏంటండి? నాకు తెలిసి
వైజాగ్ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే, సో ఇండియా మొత్తం మంచి ఫేమస్ అది వైజాగ్.
ఓకే.
దానికి వైజాగ్లో ఇంకో ఫేమస్ ఉంది, బొర్రా గృహలు.
ఆహా! ఓకే. మీరు టూరిస్ట్ ప్లేస్ అని చెప్పాలి అప్పుడు. <chuckles> చెప్పేదాన్నేమో అలా. ఓకే.
అది మెయిన్ అదే కావాల్సింది కదా
ఆ! ఓకే. అది ఫేమస్.
మరి, ఫేమస్సే కదా.
ఆ!
అందరూ కారులో వెళ్తారే కానీ వైజాగ్ వెళ్ళగానే కార్లు ఆపేస్తారు, ట్రైన్కి వెళ్తారు.
ఆ! ట్రైన్‌కెళ్తారు. అక్కడి నుంచి అరకు వెళ్ళేదానికి కదా సార్?
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అవునవును. అందులోనూ నవంబర్, డిసెంబర్ సీజన్‌లో అయితే ఇంకా బావుంటుంది.
నెక్స్ట్ మీ మా కుట్లో కస్టమర్ మొత్తం మాది, మా ఎంప్లాయీస్ అందరం కలిసి వెళ్తాం.
ఓకే. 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 కలర్ కాంబినేషన్ చూసారు కదండీ! బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇవేంటంటే హెల్తీ ఫంక్షన్స్‌కి కూడా తీసేసుకోవచ్చు మీరు. యెల్లో కాంబినేషన్ ఉంది కాబట్టి మరి ఆ డార్క్ యెల్లో కాకుండా ఇలా డిఫరెంట్‌గా లైట్ యెల్లోతో చక్కగా మీరు డిజైన్ అవ్వచ్చండి. బావుంది ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ అంటే మనకు వైట్ మీద స్మాల్ చెక్స్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు టెంపుల్ బార్డర్‌తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్, షార్ట్ పళ్ళు part and all over sari అంతా కూడా ఇలా మనకు చెక్స్ ప్యాటర్న్ అనేది వస్తుంది. నైస్ అండి. ఓన్లీ మనకు 265 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ చూద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. And next combination, okay, again మనకు yellow and white colour combination వస్తుంది. నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మీద ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. గోల్డ్ అండ్ కాపర్ జరీతో వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ డబుల్ బోర్డర్తో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ అండి, ఇప్పటి వరకు వైట్ గోల్డే చూసాం కదా, ఇలా మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో ఉంది ఇది కూడా. ఇది మనకు ప్లెయిన్ వస్తుందండి. నైస్. ఇది లైన్స్తో వచ్చింది ఈ శారీ. సూపర్ బాగుందండి ఈ శారీ కూడా. చెప్పాను కదా ఈ వీడియో అంతా కూడా బ్యూటిఫుల్, సూపర్, నైస్ ఇవే వస్తుంటాయి, ఎందుకంటే అంత బాగుంది కలెక్షన్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది మనకు అగైన్ చెక్స్ ఇందాక చూసాం కదా, ఆ ప్యాటర్న్ వచ్చింది.
లెనిన్
లెనిన్ అగైన్ అండి, ఇందాక ఏదైతే వచ్చిందో సేమ్ అదే. అదృష్టవంతులు ఇప్పటికి రెండు కనిపించాయండి, మూడు.
3.
2000 చీరల్లో ఎన్ని ఉన్నాయో మీరైతే మాత్రం అవి తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ లైన్స్తో వచ్చిందండి ఈ శారీ. అండ్ ఇది కూడా సూపర్ డిజైన్ అనేది ఉంది. సో ఇవన్నీ కూడా వైట్, కాపరు, గోల్డ్ ఇలా మనకు డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. నేను చూపిస్తున్నాను, ఇలా మనకు ఎంబోజ్ డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ అండి. మీరు అనుకోవచ్చు ఇలా వేస్తున్నారు కదా ఇవన్నీ రఫ్ అనుకోవచ్చు, మనం ఎలా చెప్తే అలా వింటాయేమో అన్నట్టు ఉంది చీరలు అయితే మాత్రం ఎత్తుకున్నట్టుగా అలా అనిపించవండి. సో స్మూత్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ లీఫీ ప్యాటర్న్ డిజైన్, ఇది మనకు బాక్స్ టైప్లో వచ్చింది, 5 కడ్డీ బోర్డర్తో. ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination. And next beautiful sari. So నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
నేను సునీత గారు
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి శారీ. అండ్ ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో శారీ అయితే మాత్రం. నిజంగా టీచర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి డైలీ వేర్గా కట్టుకునేందుకు చాలా బాగుంటాయండి. కాస్ట్ తక్కువలో ఉంటుంది. అండ్ మీరు కట్టుకుంటే మాత్రం 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీ కాబట్టి ఎంత అఫీషియల్గా ఉంటుందండి. లైట్ పింక్ షేడ్ వచ్చింది ఈ శారీలో. బ్లౌజ్ ఈ విధంగా మనకు స్ట్రైప్స్తో వచ్చింది. ఇలా కాదు ఏదన్నా మీరు కలంకారీ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నట్లయితే బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. And next beautiful sari. And ఈ డిజైన్ కూడా సూపర్ డిజైన్ అండి. ఇది మనకు మయూరి డిజైన్ వచ్చింది, సూపర్ ఉందండి. నైస్, సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. నైస్. ఓకే, కలెక్షన్ అయితే మాత్రం నిజంగా సూపర్ ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది సిల్వర్ జరీతో వచ్చిందండి శారీ అయితే మాత్రం. నైస్. అండ్ మరొక beautiful colour combination, dots design వచ్చింది చూడండి, భలే ఉంది. ఇది లైన్స్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ లెనిన్ అండి, లెనిన్లో డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
లెనిన్ వచ్చింది కూడా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
నైస్ కలర్, బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఈ శారీ అయితే మాత్రం. అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం ఈ కలెక్షన్ని. ఇంతవరకు చూసిన కలెక్షన్ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అన్నట్టుందండి నిజంగా. మిస్ చేసుకోవద్దు మీరు. డెఫినెట్గా రేపు కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు, లేకపోతే ఏదైనా మీరు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, పార్టీ వేర్గా నైట్ టైం పార్టీస్కి కూడా బాగుంటుంది.
క్వాలిటీ చూడండి.
క్వాలిటీలో అస్సలు ఎంత స్మూత్ ఉందోనండి, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక beautiful sari, nice. And next beautiful colour combination. And ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ టెంపుల్ బోర్డర్తో వచ్చింది, చెక్స్తో వచ్చిందండి. అండ్ ఇది మనకు ప్లెయిన్లో వస్తుంది. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం చక్కగా మీరు గాగ్రా కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్చింగ్ చేసుకునేందుకు బాగుంటాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination and pink కలర్తో. సో నిజంగా సూపర్ ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
నెలిన్
లెనిన్ అగైన్ లెనిన్కి వచ్చింది ఫ్యాబ్రిక్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది లైన్స్ వస్తుందండి, అడ్డ లైన్స్తో. నైస్ క్వాలిటీ అయితే అసలు పట్టుకుంటానికి కూడా కాదండి, మీరు చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట. ఆ స్మూత్ ఫినిష్ అనేది ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో అండి. ఒక కర్చీఫ్లా మడత పెట్టేసుకోవచ్చు అనమాట, అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఒక చీరలా కూడా కాదు, అగ్గిపేటలో చీరలు తీస్తారంటారు చూడండి, ఇది దూర్చేయచ్చు అందులో, అంత తక్కువ మనకు అంటే ఏమంటారు మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం మనం. ఇది ఎల్లోలో అండి డిజైన్. సో మీరు ఏంటంటే ఇలా కన్ఫ్యూజ్ అవ్వద్దు, కొంచెం ఓపిక్గా నిదానంగా స్కిప్ చేయకుండా వీడియోని చూసినట్లయితే నచ్చిన వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. శ్రీకృష్ణ శారీస్ నుంచి అదేదో మా ఊరి పేరు భైరవ కోన సినిమాలో రాత్రి చూసిన వాళ్ళు పగలకుండరు చూడండి, వీడియో వచ్చిన తర్వాత ఇక మాయమైపోతాయి, ఇవి కనిపించవు అనమాట, అలా ఉంటుంది. మంచి కలెక్షన్ అండి.
వాళ్ళు రాత్రి ఉంటారు, వాళ్ళు ఊరిమంతా ఖాళీ అయిపోయింది.
పగలు ఉండరు నిజం సార్, నేను నిన్ననే చూసా సినిమా అది. అలాగే ఇప్పుడు వీడియో పెట్టినంతసేపు ఉంటదండి, ఒక 2 గంటలాగా చూస్తే ఏముండవు, రేపు పొద్దునకు ఉండవండి, ఇక్కడ కాముగా కూర్చుంటారు.
ఇది రాత్రి పొగలైతే ఏముండదు, మళ్ళీ సైలెంట్ కూర్చుంటాను అంతే.
నిజంగా అది కరెక్ట్ అనమాట ఎగ్జాంపుల్ నేను చెప్పింది అయితే మాత్రం. Nice, super design.
సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం తప్పకుండా మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. అండ్ కృష్ణ గారికి మంచి ఫ్యాన్స్ ఉన్నారు, సో తప్పకుండా రండి. వైజాగ్ నుంచి మొన్న నేను వచ్చినప్పుడే పచ్చళ్ళు కూడా తీసుకొని పోతున్నారండి. మిమ్మల్ని చూడాలని వచ్చాము, పచ్చళ్ళు కూడా టేస్ట్ చేయాలండి అని. అండ్ మర్చిపోకండి, ఈ సమ్మర్లో తప్పకుండా ఆ శ్రీకృష్ణ శారీస్ వారి పచ్చళ్ళు కూడా మీరు ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఓకే, సో ఇదండి ఈరోజు వీడియో.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
బయట లాగేసి మొత్తం
మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
5 నిమిషాలు. ఇది.